తండ్రి అయిన దేవుని పేరిట, ప్రభువైన క్రీస్తు పేరిట ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యంలోకి వెళ్ళే ముందు, ఈరోజు సందర్భాన్ని ఆలోచించే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులుగా ఉంచారయ్య తండ్రి. నీ రెక్కల క్రింద అయ్యా తండ్రి, నీ చల్లని చూపు కింద అయ్యా తండ్రి, నీ దయగల హస్తాల కింద అయ్యా తండ్రి, నీ శక్తివంతమైన తండ్రి ప్రేమ కింద మమ్మల్ని ఉంచారయ్య తండ్రి. దేవ తండ్రి, మరి ఒక వారం నేను గురించి ఆలోచించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వేలాది దేవ తండ్రి. దేవ తండ్రి, మాతో మీరు ఉండండి అయ్యా తండ్రి. నేను గురించి మేము ఆలోచిస్తున్నప్పుడు తండ్రి మాకు ఆలోచనలు ఇవ్వండి అయ్యా తండ్రి. నేను గురించి మరీ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఒక వారం దేవుని గూర్చిన కొన్ని విషయాలను ఆలోచిద్దాం. ఆ విషయాలను ఆలోచించే ముందు ఒక చిన్న సందర్భాన్ని గుర్తు చేసి ఆ విషయాన్ని ఆలోచిద్దాం. సంఖ్యాకాండం పదహారు అధ్యాయంలో ఒక చిన్న సందర్భం రాయబడి ఉంటుంది. అది మనం ఆన్ the lines చదివితే అది చాలా నార్మల్ విషయంగా ఉంటుంది. కానీ బిహైండ్ the lines చదివితే ఈ పాపానికి రూట్ కాజ్ ఏంటి, మనుషుల పతనానికి రూట్ కాజ్ ఏంటి అనే సందర్భం మనకు అర్థమవుతుంది. ఆ విషయమే కోరాహు తిరగబాటు. ఆ తిరుగుబాటు మనకు అర్థం కావాలంటే చరిత్రలో లిఖితమైన కొన్ని తీ కొన్ని విషయాలు మనకు అర్థం కావాలి. ఒక వ్యక్తి గురించి మనకు అర్థం కావాలి. ఆ వ్యక్తే మోషే గారు. హెబ్రీ పన్నెండు అధ్యాయంలో ఎలా ఉంటుంది, ఐగుప్తు ధనం కంటే ప్రభువును గూర్చిన నింద మోషే గారు గొప్పదనుకున్నారట. ఐగుప్తు ధనం కంటే ప్రభువును గూర్చిన నింద మోషే గారు అనుకున్నారంట, చాలా చాలా గొప్పదనుకున్నారట. అటువంటి నాయకుణ్ణి దేవుడు పిలిచాడు. సమస్తాన్ని పక్కన పెట్టి సమస్తాన్ని పక్కన పెట్టి దేవుని పిల్లలకు దేవుణ్ణి దగ్గర చేయడానికి వెళ్ళారు మోషే గారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇస్రాయేలీల్ని నడిపించడానికే మోషే గారు వెళ్ళారనుకుంటే మనం పొరపాటు పడినట్టే. నేను మళ్ళీ చెప్తున్నా, దేవుని పిల్లలకు దేవునిని దగ్గర చేయడానికి మోషే గారు వెళ్ళారు. అంత గొప్ప నాయకుడు. అనేక సార్లు ఇస్రాయేలీలు తిరుగుబాటు చేసిన వారి కోసం ప్రార్థించిన నాయకుడు, దేవుణ్ణి వారి కోసం వేడుకున్న నాయకుడు. అవసరమైతే నీ గ్రంథంలో నా పేరు తుడిచేయి, కానీ నీ పిల్లల్ని కాపాడు అని దేవుణ్ణి వేడుకున్న నాయకుడు. ఎంత గొప్ప నాయకుడు ఆయన. అటువంటి నాయకుడి మీద తిరగబడ్డారంటే కొంతమంది ప్రజలు. వారి పేరే బైబిల్లో నోట్ చేసి ఏమని ఉంటుందంటే కోరాహు, అబీహు, నాదాబులట. వీరన్నారట, ఈ ఇశ్రాయేలీల్లో మోషే గారే పరిశుద్ధుడా, మేం కాదా? ఏ ఇతనే నాయకుడా, మోషే మాత్రమే పరిశుద్ధుడా? అలా అని ఎందుకు నిన్ను నువ్వు ఎక్కువ చేసుకుంటున్నావు ప్రజల మీద అని అడిగారట. చాలా సందర్భాల్లో మనం ఆలోచిస్తే ఇస్రాయేలీల్లో మోషే అనే ఒక వ్యక్తి లేకపోతే, నేను అంటున్నాను, అరణ్యములోనే ఇస్రాయేలీలు చనిపోతారు. బైబిల్ బైబిల్ దానికి చాలా ఎవిడెన్స్ ఇస్తుంది. కానానుకు వెళ్ళక ముందే ఇస్రాయేలీలు అరణ్యంలో చనిపోవాలి. దేవునికి ప్రజలకి మధ్యనున్న వ్యక్తి ఎవరు? మోషే గారు. అటువంటి మోషే గారిని పట్టుకుని అంటున్నారట వారు, దేవుని సంఘం మీద నిన్ను నువ్వు ఎక్కువ చేసుకుంటున్నావు, కేవలం నువ్వే నడిపిస్తావా, కేవలం నువ్వే పరిశుద్ధుడా, మేము కూడా పరిశుద్ధులే అంటున్నారట. అప్పుడు దేవుడు ఒక విషయాన్ని రాయిస్తాడు. సంఖ్యాకాండం పద్దెనిమిది అధ్యాయంలో దేవుడు ఒక చిన్న విషయాన్ని రాయిస్తాడు. యాజకత్వం ఆయన ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆయన దయ వల్ల ఇచ్చినట్టు. ఎవరికి? లేవీలకి యాజకత్వం. వీళ్ళు వీళ్ళు ఏదో సర్టిఫైడ్ అనే కాదు, లేకపోతే వీళ్ళు ఏదో ప్రతిభావంతులని కాదు, కానీ దయ వల్ల ఇచ్చాడంట యాజకత్వం. అటువంటి యాజకత్వ బాధ్యతలు నిర్వహిస్తూ వాళ్ళు అంటున్నారు, వారిని ముందుండి నడిపిస్తున్న ఒక నాయకుడిని అంటున్నారు, నువ్వే దేవుని నువ్వే దే దేవుని సేవకుడివా, నువ్వే పరిశుద్ధుడివా? ఇక్కడ అందరూ పరిశుద్ధులే, ఈ దేవుని సంఘంలో అందరూ పరిశుద్ధులే అంటున్నారట. నేను మోషే గారి గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాను. మోషే గారిలో ప్రేమ చూస్తాం, మోషే గారిలో సాత్వికం చూస్తాం, దేవుడు అంటే భక్తి చూస్తాం, తనకంటే సంఘాన్ని ముందుగా పెట్టే వ్యక్తిని చూస్తాం. అటువంటి వ్యక్తిని కాదనుకున్నారట. ఈ విషయాలను ఆలోచించే ముందు చాలా చోట్ల మనం చూస్తాం, చాలా మంది చెప్తూ ఉంటారు. ఏం చెప్తూ ఉంటారంటే, కేవలం యాజకత్వం కోసమే వారు తిరుగుబాటు చేశారు అని చెప్తారు. యాజకత్వం కోసం నిజంగానే తిరుగుబాటు చేశారు, కాదని నేను అంటలే. బట్ బిహైండ్ the యాజకత్వం, బిహైండ్ the యాజకత్వం ఏదో ఉంది. ఆ విషయాన్ని మనం ఆలోచిద్దాం. అప్పుడట మోషే గారట దేవుణ్ణి వేడుకున్నాడట, వీరికి శిక్షనివ్వు, వీరికి శిక్షనివ్వు. వాళ్ళు అనుకున్నారట, యాజకత్వం ఈ దేవుని మందిర విషయంలో పనిచేయడం చాలా అల్పమైన విషయం, చాలా చిన్న విషయం అనుకున్నారట. వారు ఈ విషయాన్నే కాదు, యాజకత్వాన్ని కోరుకున్నారట. నేను అంటున్నాను, ఇది కేవలం యాజకత్వం కోసమే అని మనం అని మనం అనుకుంటే మనం పొరపాటు పడినట్టే. దీని వెనక ఒక కథ ఉంది. ఆ కథలోకి మిమ్మల్ని తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. యాజకత్వం కోసం వారు తిరుగుబాటు చేయలేదు, కానీ వారికి ఒక వారికి ఒక వారికి ఒకటి ఉంది, అదే మత్సరం. మోషే గారి మీద అహరోను మీద వారికి మత్సరం ఉంది. ముందు నడిపిస్తున్నారు కదా, వాళ్ళు ఆ ప్లేస్ని కోరుకున్నారు. ఒకవేళ ఆ ప్లేస్లో, ఆ ముందుండి నడిపించే ప్లేస్లో యాజకత్వం లేకపోతే ఇంకా వేరేదేదైనా ఉంటే వారు అది కోరుకుంటారు. వారి వారి ఎయిమ్ యాజకత్వం కాదు, కానీ వారి ఎయిమ్ మత్స్ వారి ఎయిమ్ ముందుండి నడిపించడం. కానీ దేవుడు ముందుండి నడిపించడానికి మోషే గారిని పిలిచాడు. ఇప్పుడు వారట మోషే గారి మీద తిరుగుబాటు చేశారట. నేను మళ్ళీ చెప్తున్నాను, మోషే గారి మీద తిరుగుబాటు చేయడం అంటే దేవుని మీద తిరుగుబాటు చేయడమే. ఎందుకంటే మోషే గారు మోషే గారు ఆయనంతటా ఆయన రాలేదు, ఆయన పిలిచింది దేవుడు, ఆయన ముందుండి నడిపిస్తుంది దేవుడు. వారు దేవుని మీద తిరుగుబాటు చేశారట. దేవుని మీద తిరుగుబాటు ఎవరు చేస్తారండి? వెళ్దాం మనం మనం ఇంకా ఇంకా ముందుకు వెళ్దాం. అంటే దేవుని మీద తిరుగుబాటు చేసినట్టు ఎవరిని చూసాం మనం? ప్రకటన పన్నెండో అధ్యాయంలో ఒక చిన్న సందర్భం రాయబడి ఉంటుంది. సాతాను వాడి దూతలట దేవుని సింహాసనం పై కంటే వారి సింహాసనాన్ని పైన వేసుకుందామని ఏం చేశారట? దేవుని మీద తిరుగుబాటు చేశారట. నేను మళ్ళీ చెప్తున్నాను, కోరాహు అబీహు నాదాబులు యాజకత్వం కోసం తిరుగుబాటు చేశారు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. వారి మెయిన్ ఏం యాజకత్వం కాదు, వారి మెయిన్ ఏం అధికారం. వారికి అధికార దాహం ఉంది. ఒకవేళ యాజకత్వం ప్రథమ స్థానంలో లేకుండా ఆ ప్లేస్లో వేరేదైనా ఉందనుకోండి, వారు దాన్ని ఆశిస్తారు. ఇదే నేను కనెక్ట్ చేస్తూ ప్రకటన పన్నెండు చెప్తున్నాను. దేవుని సింహ ఏమండి, ఈ ప్రపంచంలో ఈ ఈ విశ్వంలో దేవుని కంటే అత్యున్నతమైన వాడు ఎవరన్నా ఉన్నారండి? ఎవరు లేరు. ఇప్పుడు యా ఇప్పుడు సాతాను గాడు ఏం కోరుకుంటున్నాడు? ఆయన సింహాసనాన్ని కోరుకుంటున్నాడు. మత్సరం, అసూయ. దేవుడు అంటాడు ఈ మత్సరం అసూయని దేవుడు అంటాడు మీ ఎముకలకు కుళ్ళట. ఏమండి, మనిషి అంతా చచ్చిపోయిన తర్వాత ఎముకలు మిగిలితే, ఏమండి ఎముకలకే కుళ్ళు పట్టేస్తే your existence is nothing అనమాట, మీ ఎగ్జిస్టెన్స్ వేస్ట్. ఆయన అంటున్నాడు ఏమండి, అసూయట మత్సరమట మీ ఎముకలకు కుళ్ళట. మనం ఒక చిన్న విషయాన్ని చదువుదాం. ఆయన అంటున్నాడు, ఒక వచనం గుర్తు చేసి మీకు ముందుకెళ్తాను. ఇది ఎందుకు మత్సరం ఎంత ప్రమాదం మీకు ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసి ముందుకెళ్తాను. యాకోబు మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు అంటాడు, ప్రజలారా మత్సరము ఉంచుకోవద్దు అన్నాడైనా. మీ హృదయాల్లో మత్సరం ఉంచుకుని అతిశయపడొద్దు. నేను గొప్ప, ఆడు నాకంటే తక్కువ అని అతిశయపడొద్దు అంటున్నాడు. ఆయన అంటున్నాడు ఈ మత్సరమట, ఈ మత్సరం అనేది దెయ్యముల జ్ఞానమట. ఏమండి, ఈ మత్సరం ఏంటంట? దెయ్యముల జ్ఞానమట.
మత్సరం ఎక్కడుంటే వివాదం అక్కడ ఉంటదంట. మత్సరం ఎక్కడుంటే నీచ కార్యాలు అక్కడ జరుగుతాయట. అది పరిశుద్ధాత్ముణ్ణి బాధపరుస్తాయట. దేవుడు అంటున్నాడు మత్సరం ఉంచుకోవద్దు. ఆ మత్సరం ఎవరి బోధో తెలుసా? దెయ్యాల బోధ. అది సాతాను బోధ. సాతానుగాడు అనుకున్నాడు దేవుడు అత్యున్నత సింహాసనం మీద ఉన్నాడు కాబట్టి ఆ ప్లేస్ నాకు కావాలి అనుకున్నాడు. ఈ కోరాహు అబీహులు అనుకుంటున్నారు వాళ్ళ గోలు యాజకత్వం కాదు, కానీ ఇగో మోషే గారు ఇశ్రాయేలీలకు ముందుగా ఉండి నడిపిస్తున్నాడు, మాకు ఆ ప్లేస్ కావాలనుకున్నారు. ఏమంటే దేవుని పనిలో ఆసక్తి ఉండడం వేరు, స్థానాలను ఆలోచించి దేవుని పని చేయడం వేరు. దేవుడు అంటున్నాడు ఈ మత్సరమట దెయ్యాల బోధట. దెయ్యాల బోధ, ఈ మత్సరం దెయ్యాల బోధ. మత్సరం ఎక్కడుంటే అక్కడ వివాదాలు ఉంటాయట, గొడవలు ఉంటాయట. ఏమండి, పరలోకం, పరలోకం దేవుడు ఉండే స్థానం, మన ప్రభు అయిన క్రీస్తు ఉండే స్థానం, పరిశుద్ధాత్ముడు ఉండే స్థానం. ఏమండి, అక్కడ గొడవ వచ్చింది, అక్కడ వివాదం వచ్చింది. ఎందుకు? మత్సరం వల్ల. మత్సరం మీ ఎముకలకు కుళ్ళు. మత్సరం ఎక్కడుంటే అక్కడ వివాదాలు, అసూయ ఎక్కడుంటే అక్కడ తారతమ్యాలు. ఆ మత్సరం మన హృదయాల్లోంచి పోవాలి. ఆ మత్సరం దెయ్యాల బోధ. ఏమండి, మత్సరం వచ్చిందంటే అక్కడికి దెయ్యం వస్తాడు, సాతాను వస్తాడు, హృదయాలను మార్చేస్తాడు, కుటుంబాలని నాశనం చేసేస్తాడు, సంఘాలను నాశనం చేసేస్తాడు. మత్సరం చాలా ప్రమాదం అండి. దెయ్యాల బోధలు ఎలా ఉంటాయో తెలుసా? ఆడెక్కువ నేను తక్కువ, ఇవే దెయ్యాల బోధలు. ఆడెక్కువేంటి, ఆడు నాలంటోడే కదా, ఆడికంటే నేనే ఎక్కువ. అసూయ, వాడిని వాడు ఉప్పొంగు చేసుకోవడం. ఇంకా ఏమండి, దెయ్యాల బోధలు ఎలా ఉంటాయో తెలుసా? దేవుని సంఘంలో చిచ్చులు పెట్టే బోధ దెయ్యాల బోధలు. అంటే చాలా ప్రమాదం అండి. సాతాను చాలా ప్రమాదకరమైన వాడండి. ఈ లోకాన్ని అడవిగా మార్చేసాడట. ఏమండి, మొదట ఆదిమ దంపతులను మోసం చేసాడు దెయ్యాల బోధ. మనుషుల్ని మోసం చేస్తుంది దెయ్యాల బోధ. ఏమండి, మనుషుల్ని మనుషులకు లేకుండా చేసేస్తుంది దెయ్యాల బోధ, సాతాను బోధ, మత్సరం సాతాను బోధ. కోరాహు అబీహుల్లో అదుందట, దెయ్యం బోధ ఉంది, మత్సరం ఉంది. దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసిన దెయ్యాల బోధను చూస్తున్నాం. మరి మత్సరంలోంచి బయటికి రావాలంటే ఉపాయం ఏంటండి? ఈ అసూయ లేకుండా ఉండాలంటే మరి ఉపాయం ఏంటి? మరి ఎలా బయటికి రావాలి? ఏమండి, సాతాన్ని మనం జయించగలమా అండి?
వాడిని మనం జయించలేమట. ఏమండి, వాడట వెలుగు దూత వేషం వేసుకున్నాడట. వెలుగు దూత అంట వాడు. మంచిగానే ఉంటాడు, బయట చూడడానికి మంచిగానే వందనాలండి బ్రదర్ సిస్టర్ అంటారు. కానీ లోపలేముంది? మత్సరం ఉంది. నీ పతనాన్ని కోరుకునే మనస్సు ఉంది. మరి ఎలాగా ఈ మత్సరం నుంచి ఎలా మనం బయటపడాలంటే దేవుడు ఒక మంచి అధ్యాయ ఒక మంచి ఆ విషయాన్ని రాయిస్తున్నాడు. ఏంటో చదువుదాం. అది ఒకటో యోహాను నాలుగో అధ్యాయము ఏడో వచనం నుంచి పదకొండో వచనం. జస్ట్ నేను సారాంశాన్ని చెప్తున్నాను. ప్రేమట, ప్రేమ, లవ్ is from God. ప్రేమట దేవుని దగ్గర నుండి వచ్చిందట. ఎవరైతే ప్రేమిస్తారో వారట దేవుని వలన జన్మించిన వారట. అండ్ వారికి దేవుడు తెలుసట, వారు దేవుణ్ణి ఎరిగి ఉన్నారట. ఇప్పుడు చెప్పండి, మత్సరమేమో దెయ్యాల బోధ, ప్రేమేమో దేవుడి నుంచి వచ్చిందా? ఎవరైతే ప్రేమిస్తారో వారు దేవుణ్ణి ఎరిగి ఉన్నారా? దేవుడు వారిని ఎరిగి ఉన్నాడా? అంటే ఇప్పుడు మత్సరం పోవాలంటే మనం ఏం చేయాలి? సింపుల్, ప్రేమించాలి. అంటే బైబిల్ ఒకే ఒక్క అధ్యాయంతో ఫుల్ఫిల్ అవుతుంది అంటే తెలుసా, గలతీల్లో ఉంటుందో ఫుల్ఫిల్ అవుద్ది. ఈ చట్టాన్ని కొట్టేసిన ఇంకో చట్టం ఏంటో తెలుసా? లవ్. ధర్మశాస్త్రం అంతా ఒకే ఒక్క పదంతో ఫుల్ఫిల్ అయిందంట, అదే ప్రేమ. ఒకవేళ ప్రేమ మీలో ఉంటే మత్సరం మిమ్మల్ని ఏమీ చేయలేదండి. ఆయన మిమ్మల్ని ప్రేమించాడు. God is love. దేవుడు అంటే ప్రేమ. ఆయన మిమ్మల్ని ప్రేమించాడు. ఆదిమ దంపతులు తప్పు చేసినా ఆయన మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టి ఇన్ని సంవత్సరాలు మనుషులు భూమి మీద ఉన్నారు. ఆయన మిమ్మల్ని ప్రేమించాడు. మీ రోగాల్లో ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీ ఇరుకుల్లో ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీరు మీ జీవితంలో అత్యంత తక్కువ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీ మనసులు విరిగి నలిగిపోయినప్పుడు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. ప్రభు ప్రేమించాడు. ఆ సమరయ స్త్రీ మనసు విరిగి నలిగిపోయింది కదా, ప్రభు ఆవిడ్ని ప్రేమించాడు. ఏమండి, ఆయన ప్రేమిస్తాడు. మన జీవితంలో మనం లోవెస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా, మన జీవితంలో మనం అన్నీ కోల్పోయామనుకున్నప్పుడు ఒక పదం గుర్తుపెట్టుకోండి, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. ధర్మశాస్త్రం అట ఒకే ఒక్క పదంతో ఫుల్ఫిల్ అయిందట, అదే లవ్. ఈ కొత్త నిబంధనలో ధర్మశాస్త్రం ఎవరు తెలుసా? మీ ప్రభువు. ఎవరైతే ఆయన్ని వెంబడించాలనుకుంటున్నారో వారట ఎదుట వ్యక్తుల్ని ప్రేమించాలట. గుర్తుపెట్టుకోండి, మత్సరమేమో దెయ్యాల బోధ, ప్రేమేమో దేవుని తత్వం. దేవుని పిల్లలు మీరు, ఆయన స్వరూపం మీరు. మీలో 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 ఏం పని చేయాలి? ప్రేమ పని చేయాలి.
మత్సరం కాదు, అసూయ కాదు, క్రోధాలు కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమండి, ప్రేమ అనేక దోషములను కప్పి పెడుతుంది అంటండి. ఏమండి, మోషే గారు కొండ మీద నుంచి దిగొచ్చేటప్పటికి దేవుడు అంటాడు, నువ్వు ఒక్కసారి పక్క తప్పుకొని ఆయన వీళ్ళని అందరినీ నాశనం చేసేస్తానంటాడు. అప్పుడు మోషే గారు దేవుడికే బాధ్యతను గుర్తు చేస్తాడు. గుర్తెచ్చుకో, నీ పరిశుద్ధత ఎటువంటిదో గుర్తెచ్చుకో, అసలు నువ్వు ఎటువంటి వాడివో గుర్తెచ్చుకో తండ్రి అంటాడు. ఏమండి, ప్రేమట అనేక దోషాలని కప్పుతుందట. ప్రేమట ప్రేమట మరణాన్ని సైతం గెలుస్తుందంట. ఏమండి, నేను చెప్తున్నాను ఏమండి, అందరూ అట రో రో రోమా పత్రికలు ఎలా రాసి ఉంటుంది, అందరూ అట పాపం చేసి దేవుడిచ్చే మహిమను పోగొట్టుకున్నారట. గొర్రె పిల్ల అయిన క్రీస్తు తన రక్తం ద్వారా అందరినీ కాపాడాడట. ప్రేమ అనేక విషయాల్ని, అనేక దోషాల్ని కప్పుతుంది. మత్సరం మనిషిలో లేని దోషాల్ని కూడా ఎత్తి చూపిస్తుంది. ఏమంటే మోషే గారు ఆ ఇశ్రాయేలీల సంఘం మీద ఆయన ఆయన ఎక్కువ చేసుకున్నాడా? వారి కోసం ప్రార్థన చేశాడు, వారి కోసం ఉపవాసం అన్నాడు, వారి కోసం తన కుటుంబాన్నే పక్కన పెట్టాడు. ఐగుప్తు ధనం కంటే ప్రభు గురించిన నింద గొప్పదనుకున్నాడు. ఇప్పుడు ఆయనలో లేని ఆయనలో లేని దాన్ని ఈ కోరహు, అబీహులు, నాదాబులు చూ చేసి చూపిస్తు చూ ఎత్తి చూపిస్తున్నారు. నేను అందుకని చెప్తున్నాను, ఒకవేళ మత్సరం మీలో ఉంటే ఎదుటి వ్యక్తి ఏమీ చెయ్యకపోయినా మీకు ఏదో పెద్ద తప్పు చేసినట్టే కనిపిస్తుంది. ఒకవేళ ప్రేమ మీలో ఉంటే ఆ ప్రేమ అనేక దోషాలని కప్పుతుంది. ఎలాగో తెలుసా? దేవునితో ఉండే సమానంగా ఉండే భాగ్యాన్ని కాదనుకుని నీలాంటి నాలాంటి వాళ్ళ కోసం వచ్చేటట్టు చూసావు ఆ ప్రభువు. అదేంటనుకుంటున్నావు? ప్రేమ. ఏమండి, చావంచులకు మనం దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆయన ప్రేమతో మనల్ని కాపాడాడే, ఆయన కనికరాన్ని చూపాడే, ఆయన దయను చూపాడే. అది దేవుని పిల్లలుగా మనకు ఉండవలసిన వ్యక్తిత్వం, దైవములుగా మనకు ఉండవలసిన వ్యక్తిత్వాలై. ఎందుకని చెప్తున్నాను, ఆయన అంటున్నాడు మత్సరమట దెయ్యాల బోధట, ప్రేమట దేవుని దగ్గర నుంచి వచ్చిందట. కాబట్టి దేవుని స్వరూపంలో ఉన్న మీరు, దేవుడే తండ్రిగా ఉన్న మీకు, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ చాయిస్ మీకు వదిలేస్తున్నాను. ఇంకా అనేక విషయాలు మాట్లాడుకుందాం. వచ్చే వారం నేను మీ ముందుకు రాకపోవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల. కానీ ముప్పై ఒకటో తారీఖున మా స్థానిక సంఘంలో మా స్థానిక సంఘం దగ్గర నుండి మీతో మాట్లాడతాను. అప్పటి వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించిన కాక ఒక చిన్న ప్రార్థన చేసుకుని ముగిద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నిన్న వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచారు అయ్యా తండ్రి. నీ మెండైన దీవెనల కింద అయ్యా తండ్రి, నీ చూపు కింద అయ్యా తండ్రి, నీ వాక్కు కింద అయ్యా తండ్రి, మమ్మల్ని కాచి కాపాడరు అయ్యా తండ్రి. ఉదయ తండ్రి, మీ పిల్లలతో తండ్రి నిన్ను గూర్చిన కొన్ని విషయాలను మాట్లాడుకున్నాం అయ్యా తండ్రి. తండ్రి మాతో మీరు ఉండండి అయ్యా తండ్రి, నడిపించండి అయ్యా తండ్రి. ఉదయ తండ్రి, మళ్ళీ మేము కలుసుకునేంతవరకు నీ పిల్లలకి నీ కాపుదలను ఇవ్వండి అయ్యా తండ్రి, వారిని కాచి కాపాడండి అయ్యా తండ్రి.
వారికి తోడుగా మీరుండి నడిపించమని, మీరే మీ శక్తిని మీ కృపని దయచేయమని యేసుక్రీస్తు వారి పేట బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ వచ్చే మళ్ళీ ముప్పై తారీఖున కలుసుకుందాం. స్థానిక సంఘం దగ్గర నుంచి వర్తమానాన్ని విందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని దీవించును గాక. ఆమేన్.